అనే కార్యక్రమాన్ని మన కొంతమంది పత్రికా సోదరులు, కొంతమంది మొదటి నుంచి ఈ వెల్ఫేరే చేస్తున్నటువంటి మిత్రులు, సోదరులు చాలా చక్కగా, ఒకటి కాదు చాలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని, అలాగే ఎక్కడెక్కడ చాలా మందికి గుర్తు కూడా తెలియనటువంటి మహామహా నాయకుల తాలూకా ఫోటోలు పెట్టడం కానీ, మన స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు విగ్రహాలని ఆవిష్కరించడం కానీ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి meekai memu welfare association వాళ్ళని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you, thank you very much అంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా అందరూ యువతే. ఆ యువత ఇంకొక యువతని ప్రభావితం చేయాలని ఈరోజు అనుకున్నారు. ముఖ్యంగా డిగ్రీ కాలేజీలో దాదాపు ఎనిమిది వందల మంది ఉన్నారు, ఇరవై నలుగురు మంది లెక్చరర్స్ ఉన్నారు. నాకు తెలిసి మీకు కాలేజ్ సరిపోకపోవచ్చు. ఖచ్చితంగా మీ కాలేజీకి వచ్చాం కాబట్టి మీ కాలేజీ ఖచ్చితంగా కొన్ని రూమ్స్ అయితే శాంక్షన్ చేయిస్తారని సభాముఖంగా మీ అందరికీ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కాలేజీ నుంచే చాలా మంది ఉద్యోగస్తులు బయటకు వెళ్ళారు. ఒకవైపు బయట పోలీస్ ట్రైనింగ్ అంటే మీ కాలేజీ, మార్నింగ్ వాకింగ్ కానీ జాగింగ్ కానీ మీ కాలేజీ. అలాగే ఏదైనా వాకింగ్కి రావాలి అంటే పెద్దవాళ్ళు వచ్చిన ఇక్కడికే వస్తున్నారు, యువత వచ్చిన ఇక్కడికే వస్తున్నారు. మనం చేయమనుకుంటుంది వేరే విషయం, వాళ్ళు కూడా వస్తున్నారు. గ్రౌండ్ చాలా పెద్దది కాబట్టి చాలా